హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ ఏంటంటే పిల్లల నుండి పెద్దల దాకా చాలా చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. అదే నూడిల్స్ రెసిపీ అండి. దాన్ని బయట కొనే పని లేకుండా హెల్తీగా కేవలం ఒక కప్పు గోధుమ పిండితో అయితే ఏ విధంగా చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. ఫుల్గా అయితే వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ముందుగా అయితే మనం రెసిపీలోకి అయితే వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 కప్పుల గోధుమ పిండిని అయితే వేసుకుందాము. దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. పావు టీ స్పూన్ పసుపునైతే వేసుకుందామండి. పసుపు వేసుకుంటే మనకు కలర్ అనేది చాలా చక్కగా వస్తుంది. ఇప్పుడైతే మనం ఈ మిశ్రమాన్ని మొత్తం దీన్ని ఒకసారి చక్కగా అలా కలుపుకుందాము. చపాతీ పిండికి ఏ విధంగా అయితే మనం పిండిని కలుపుకుంటామో ఇప్పుడు కూడా మనం పిండిని అదే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ అయితే మనం పిండిని కలుపుకుందామండి. ఇలా పిండిని చక్కగా కలిపేసుకొని మనం ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని మరొకసారి అలా మొత్తం అంతా మిక్స్ చేసుకుందాము. పిండి ఎంత చక్కగా నానితే మనకు నూడిల్స్ అంత చక్కగా వస్తాయండి. ముందుగా అయితే మనం వెజిటేబుల్స్ని అయితే కట్ చేసి పెట్టుకుందాము. Carrot, capsicum, tomato, onion. Okay, cut చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే మనకు కావాల్సిన పదార్థాలు సాల్ట్, కారము రుచికి తగినంత వేసుకోవాలండి, కారమైనా ఉప్పైనా. అట్లాగే మసాలా అండి, నేనైతే మ్యాగీ మసాలా తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర. ఇప్పుడైతే మనం జంతికల గుట్టానైతే తీసుకుందాము. అదే అండి, మా సైడ్ అయితే మురుకుల గుట్టమని కూడా అంటారు. దీంట్లో అయితే మనం కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని మనం అలా స్ప్రెడ్ చేసుకుందామండి. పిండి బ్యాటర్ అనేది దీనికి అతుక్కోకుండా ఉంటుంది. ఇందాక మనం పిండిని తడిపేసి పెట్టుకున్నాం కదండి. పిండి బ్యాటర్ అనేది చాలా సాఫ్ట్గా అయింది చూసారా. ఇప్పుడు దీన్ని మనం జంతికలను ఏ విధంగా చేసుకుంటామో అలాగే ఇప్పుడు ఈ గోధుమ పిండి బ్యాటర్ని కూడా దీంట్లో మనం ఈ విధంగా ఫిల్ చేసేసుకోవాలండి. ఫిల్ చేసేసుకొని మనం క్యాప్ అయితే పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకున్న తర్వాత ఒక్కసారి మనం అలా ప్రెస్ చేసి ఈ విధంగా వస్తాయి. ఇలా వదిలేద్దాము. ఇప్పుడైతే ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాము. దాంట్లో మనం 2 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకుందాము. వాటర్ కొంచెం హీట్ అవుతున్నాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ని అయితే వేసుకుందామండి. ఆయిల్ వేసుకోవడం వలన ఇవన్నీ అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం జంతికలు ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగానే వాటిని వాటర్లో మనం ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉండాలి. మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, చిన్నగా కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేదు అలాగే అంటే మొత్తం మనం పిండేసేసి ఆ తర్వాత వాటిని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వరకు తీసేసుకొని మంటని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి అలా మనం కలిపేసుకుందామండి. చూసారా, ఇవి ఒకదానికొకటి ఒక్కటి కూడా అతుక్కోకుండా ఉంటాయి. చూసారా, ఇప్పుడైతే వీటిని నేను జల్లిగంటలోనికి తీసుకుంటున్నాను.
ఇట్లాగే మిగిలిన వాటిని అన్నింటిని కూడా చేసేసి పెట్టేసుకుంటామండి. ఇలా చేసుకున్న వాటిపైన పక్కకు తీసిన తర్వాత కొంచెం చల్లని వాటర్ అయితే వేసుకుందాము. చల్లని వాటర్ వేసుకోవడం వలన ఇవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడైతే మనం బాండీ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ని కొద్దిగా మనం వేడవ్వనిద్దాము. ఆయిల్ వేడెక్కాక ఇందులోకి వెల్లుల్లి పచ్చిమిర్చిని అయితే వేసేసుకుందాము. వీటిని కొంచెం అలా ఫ్రై అవ్వనిద్దాము. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని అయితే అన్నింటినీ వేసేసుకుందామండి. వేసేసుకొని ఒక్కసారి ఆయిల్లో అలా ఫ్రై చేద్దాము. కొద్దిసేపు ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం వెనిగర్ని అయితే వేసుకుందాము. వెనిగర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న ఈ నూడిల్స్ని అయితే మనం ఒక్కసారిగా అన్నింటినీ వేసేద్దామండి. చూసారా, వేస్తుంటే కూడా మనకు అవి ఎంత పొడి పొడిలాడుతూ ఉన్నాయి కదండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో కొంచెం అలా ఫ్రై అవ్వనిద్దాము. ఒక్కసారి అలా మనం కలిపేసుకుందామండి. ఇవి చేయడం ఈజీ, అట్లాగే మైదా లేకుండా మనం చేసుకోవడం హెల్త్ కూడా చాలా మంచిది కదా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే దీంట్లోకి మనం రెడ్ చిల్లీ సాస్ని అయితే వేసుకుందాము. అట్లాగే సోయా సాస్ కూడా వేసుకుందామండి. ఇందాక నేను చూపించిన మసాలా అయితే వేసుకుందాం. నేనైతే మ్యాగీ మసాలా తీసుకున్నాను. అలాగే టేస్ట్కు సరిపడా కొద్దిగా కారము. ఇందాక మనం పిండిలో సాల్ట్ వేసుకున్నాం కదా, దీంట్లో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒకసారి మనం మసాలా అంతా వీటికి పట్టే విధంగా అయితే మనం కలుపుకుందాము. మనం మంటనైతే కొంచెం లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని చాలా చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడే టేస్ట్ మనకు బయట నూడిల్స్ కంటే చాలా చక్కగా టేస్ట్ వస్తుంది. వీటినైతే ఒక్క 5 నిమిషాలు మనం అలా ఫ్రై అవ్వనిద్దామండి. మనం ఈ విధంగా చేసి పెట్టామనుకోండి పిల్లలకి, బయట వద్దు ఇంట్లోనే ముద్దు అన్నట్టు ఇంట్లోనే చేసుకుందాం మమ్మీ అంటారు. మీరైతే ఒకసారి ట్రై చేయండి. దీంట్లో అయితే మనం ఆఖరిగా కొత్తిమీరని అయితే వేసేసుకుందామండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకుందాము. చూసారా, మసాలా అంతా కూడా వీటికి చాలా చక్కగా పట్టింది. ఇంతేనండి, మనం స్టవ్ కట్టేసుకొని వీటిని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఎంతో easy and tasty veg noodles ready అండి. ప్లీజ్ మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.